ఎన్ఆర్ఎస్ కాలనీకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా మన నేదునూరి రామశర్మ గారిని మేము ఒక విషయంలో మేము కొనియాడాలి. ఎందుకంటే ఈ స్థలం ఆయన మా దగ్గర నుంచి కొన్న తర్వాత దీని రూపురేఖలే మార్చారు. మా ఊరికి ఇది ఒక మేలురాయిగా మిగిలిందని మేము ఈరోజు మనస్ఫూర్తిగా మేము చెప్పగలుగుతున్నాం. ఆదర్శ కాలనీగా ఉంది ఇది. అంతేకాకుండా దాని ఎదురుగా ఉన్న శ్మశానాన్ని సుమారు 15 నుంచి 20 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి ఆ శ్మశానాన్ని కూడా చాలా అభివృద్ధి చేసి ఉన్నారు ఈయన. ఇలాంటి వ్యక్తులు ప్రతి గ్రామంలో ఉంటే ఆ గ్రామం డెవలప్ అవుతుందని మేము గ్రామస్తులుగా మేము భావిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నమస్కారం అండి. ఈ భూమి 2019లో లేఅవుట్లుగా ప్లాట్లుగా విడదీసి క్రయ విక్రయం జరగడం జరిగిందండి. అందులో నేదూరు శర్మ గారని ఈయన ఒకరోజు నాకు పరిచయం అయ్యి, ఏమండి ఇది ఊరికి దగ్గరలో ఉంది, నేను ఒక 4 ఇల్లులు కడతాను, నాకు సైట్ ఇవ్వండి అంటే ఆ రోజు ఇవ్వడం జరిగిందండి. ఆ 4 ఇల్లులతో పాటు ఇంకో 10 ఇల్లులు కట్టారు. ఒకప్పుడు మా జంక్షన్ నుంచి ఊర్లోకి వచ్చేటప్పుడు ఇక్కడ పెద్ద శ్మశానం ఉందండి. చాలామంది భయపడిపోయేవారు రోడ్డు నుంచి ఊర్లోకి రావాలంటే. ఈరోజు అర్ధరాత్రి 1 గంట అయినా మా ఊరి నుంచి వచ్చే ప్రతి మహిళ కూడా దర్జాగా ఒకరే నడుచుకుంటూ వచ్చేస్తున్నారు ఈరోజు. అలా జరుగుతుందంటే కారణం మా గురువుగారైన నేదూరు శర్మ గారి సత్సలమే. సో
నమస్కారం. ఈరోజు చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువ ప్రారంభాలు, ఓపెనింగ్లు అనేది జరుగుతుంటాయి. ఈ క్రమంలోనే ఈరోజు నేదునూరి రామశర్మ గారు ప్రత్యేకించి మా యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి భాగంలో ఈ యొక్క ఆర్చి నిర్మాణం అనేది ఈ ఎన్ఆర్ఎస్ కాలనీ అనే న్యూ కాలనీ అనే నిర్మాణం అనేది చేయడం జరిగింది. ఈ నిర్మాణంలో ఇంకొకటి కూడా ఉంది. మాకు ప్రత్యేకించి మా మెయిన్ రోడ్ నుంచి మా ఊరికి వచ్చే బయట నుంచి వచ్చే వాళ్ళు కానీ ఊర్లో వాళ్ళు కానీ వెళ్ళి రాకపోకలు ఏమైనా ఉన్నాయంటే కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో వెళ్ళి వచ్చి ఉండేవారు. మరి అలాంటి ఇబ్బందిని కూడా దూరం చేసి మా నుంచి నిజంగా చెప్పాల్సి ఈ ప్రాంతంలో ఒక వెలుగుని ఇచ్చారు ఈ నేదునూరు రామశర్మ గారు. ప్రత్యేకించి ఆ విషయంలో కూడా ఆయనకు అభినందనలు. అలాగే మా శ్మశాన వాటికలో ఆయన వచ్చిన తర్వాత ఒక మార్గాన్ని కూడా ప్రత్యేకించి ఆ బర్నల్ షెడ్లకి, బర్నల్ షెడ్ చుట్టూ ఉన్నటువంటి ఆ డొంకలే అదే తొలగించి ప్రత్యేక సీసీ రోడ్డు కూడా నిర్మాణం కూడా చేయడానికి ఆయన పూనుకున్నారు. ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానికానికి అంతకే స్ఫూర్తినిస్తున్నారు ఆయన నిజంగా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సుమారుగా ప్రతి వారానికి మంగళవారం ఒక అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఆదిత్య కన్స్ట్రక్షన్ వారి తరపున ఒక నిత్యము అన్నదాన కార్యక్రమం వారానికి ఒక రోజు మంగళవారాన్ని ఆ హనుమంతుని యొక్క ఆధ్వర్యంలో ఆ కార్యక్రమాన్ని కూడా ఆయన తాలూకా స్వహస్తాలతోటి అలాగా వివిధ ఆ ప్రజలు ప్రజానిక సహాయ సహకారాలతో ఆ కార్యక్రమాలు కూడా పరిపూర్ణంగా విజయవంతం చేస్తున్నారు. ఇన్ని కార్యక్రమాలను కూడా మేము చూసి ఆనందంగా, సంతోషంగా, నిజంగా రానున్న రోజుల్లో ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము కూడా ఎంతో అభివృద్ధి అవ్వాలని, మేము అలాంటి చేయూత కార్యక్రమాల్లో పాల్గొవాలని ఈ యొక్క అదృష్టం, ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి ఇక్కడ ప్రజానికాన్ని అందరికీ, ఈ కాలనీ వాసులందరికీ ప్రత్యేకించి అభినందనలు. ఇలాంటి ఎన్నో
దేశపత్రుల గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేశాము. అదంతా కూడా ఊరి వారి యొక్క సహాయ సహకారాలతో ఇవన్నీ ప్రత్యేకంగా చేయడం జరిగింది. అలాగే మా కాలనీ వాసులు కూడా ఎంతో సహాయ సహకారాలు అందించారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే శ్మశాన వాకిట్లో కూడా అభివృద్ధి కార్యక్రమానికి కూడా ఊర్లో గ్రామస్తులు, పెద్దలు అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. వారి ప్రోత్సాహంతో ఇవన్నీ కూడా నేను చేశాను. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.